రాజమండ్రి పేపర్ మిల్ చింత చెట్టు కనకదుర్గమ్మ ఆలయం వద్ద భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పేపర్ మిల్ చింత చెట్టు కనకదుర్గమ్మ ఆలయంలో దసరా ఉత్సవాలు ముగిశాయి. గుడి దగ్గర 2000 మందికి మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రెసిడెంట్ సిహెచ్ లో వరప్రసాద్, కమిటీ మెంబర్లు ఇమ్మిడి శ్రీనివాస్, స్వర్ణపొడి అప్పారావు, నవీన్ జోషి, దూబా శ్రీను, వాసు, ప్రసాద్, వెంకటేష్, సంతోష్, భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ. బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ. బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా.
అమ్మల గన్నా.